హృదయమును తెరిచెను గనక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. లక్ష్యముంచింది సువార్త ఎడల లక్ష్యమున్నది. వాక్యం చాలా జాగ్రత్తగా ఉంటుంది. లేక లేక మొత్తానికి ఎవరు వచ్చారు ఆయన ప్రార్థనలు ఏమైనా చెప్పడానికి అని చాలా ఆసక్తిగా ఆమె వింటూ ఉన్నది. పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచింది. ఆమె చాలా డబ్బున్నటువంటి ఆమె, చాలా గనురాలు. ఈయనేమొచ్చి ఏదండి వాక్యం చెప్తుంటే ఆమె ప్రతి మాట, ఏ మాట ఎక్కడైనా పోద్దేమో అన్నట్లుగా లక్ష్యం ఉంచిందంట. ప్రభు ఆమె హృదయాన్ని తెరిచాడు, ఆమె ఆసక్తిని గౌరవించాడు. ఆయన దేవుడు జోక్యం చేసుకున్నాడు. పౌలు గారిని తీసిరావడానికి దేవుడు జోక్యం చేసుకున్నాడు. ఈమె మారు మనసు పొందడానికి కూడా జోక్యము చేసుకున్నాడు. ఇది గొప్ప విషయం. మనం ఏ లక్ష్యం ఉంచకపోతే, ఏ పట్టింపు లేకపోతే, లక్ష్యం ఉంది, నేను వాక్యం నేర్చుకోవాలి, ప్రతి మాట ఏది పోగొట్టుకోకూడదు అనేటువంటి ఆసక్తితో, కాన్సన్ట్రేషన్తో ఆమె వింటుంది. మనకెంత ఆసక్తి ఉంటుంది, ఎంత లక్ష్యం ఉంటుంది. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు సో ఆమె రక్షించబడింది. సో పశ్చిమ దేశాల్లో మొట్టమొదటి విశ్వాసి ఎవరన్నమాట అండి? లూదియ. యూరప్ దేశాల్లో మొట్టమొదటి క్రైస్తవురాలు ఎవరండి? లూదియ. ఫస్ట్ ఒక పురుషుడు కాదు రక్షించబడింది, స్త్రీ మరియు కొంతమంది స్త్రీలు. ఈ రోజున మోడర్న్ టైమ్స్లో గత కొన్ని వందల సంవత్సరాలుగా మనకి సువార్త వచ్చింది తూర్పు దేశాలకి ఎక్కడి నుంచి? పశ్చిమ దేశాల నుంచి వచ్చింది సువార్త. మిషనరీలు అందరూ ఎక్కడి నుంచి వచ్చారండి? డేవిడ్ లివింగ్స్టన్, హడ్సన్ టేలరు, లేకపోతే అదోనిరామ్ జడ్సన్, విలియం కేరీ, వీళ్ళందరూ ఎక్కడోళ్ళు? పశ్చిమ దేశాలకు సంబంధించిన వాళ్ళు. సో వాళ్ళ సైడు మొట్టమొదటిగా దేవుడు ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి ఎవరండి? లూదియ.